వామ్మో! ఇంతమందిలో బిల్ వేపియాలంటేనే దాదాపు సాయంత్రం అయ్యేటట్టుంది. ఏంద్రా ఈ గోలా, అసలు ఇది ఎక్కడ అనుకుంటుర్రా? ఇది మన వేములవాడ విశాల షాపింగ్ మాల్లో అన్నమాట. సో అసలు బయట అమ్మాయిలు అయితే ఎక్కడ కనిపిస్తలేరు, అమ్మాయిలు ఆంటీలు ఎవరైనా సరే మొత్తం అంతా విశాల షాపింగ్ మాల్లోనే ఉన్నారు. వీకెండ్ అని ఒక ఆఫర్ అయితే పెట్టిండు. ఎవ్రీ సాటర్డే అయితే మనకు 2000 రూపీస్ శారీస్ 1000కి, 1600 శారీస్ 750కి అట్లా అవైలబుల్గానైతే పెట్టిండు అన్నయ్య. ఫుల్ బంపర్ ఆఫర్ అన్నమాట ఇది మహిళలకైతే. సో సోమవారం రాజన్న టెంపుల్ దగ్గర ఎంతమంది అయితే కనిపిస్తారో అంతకన్నా ఎక్కువే కనిపిస్తారు విశాల షాపింగ్ మాల్లో. సో వెళ్ళినాం మేమైతే. ఇక్కడ నాకు ఫస్ట్ ఫస్ట్ ఇచ్చిన ప్రమోషన్ వీడియో అన్నమాట విశాల షాపింగ్ మాల్ అన్నయ్య. ప్రమోషన్ అని కాదు కానీ నేను ఎప్పుడైనా దీంట్లోనే షాపింగ్ చేస్తానన్నమాట. సో నాకైతే ఫుల్ హ్యాపీగా ఉంది ఆఫర్ చూస్తుంటే. ఈ శారీస్ అయితే ఓన్లీ 750 రూపీస్కేనండి, సూపర్గా ఉన్నాయి. వెళ్ళి విజిట్ అవ్వండి.